బీజేపీ స్థానంలో ఇంకా చెప్పాలంటే నరేంద్ర మోదీ ప్రభుత్వ స్థానంలో ప్రత్యామ్నాయ ప్రభుత్వం సాధ్యమా నేను ఈరోజు వ్యాసం రాశాను ఎన్డీఏ హ్యాట్రిక్ ట్రిక్ ఎంతవరకు అని సాధ్యం కాదు అని స్పష్టం మొన్న నేను ఒక వీడియో కూడా చేర్చాను కదా మీరు చూసుంటారు ఇప్పుడు వాళ్ళకున్నదే రెండు వందల ఎనభై తొమ్మిది సీట్లు అవి కాపాడుకోవటమే చాలా కష్టం ఎక్కడొస్తాయి అని ప్రేమ్ ప్రేమ పరీక్ష అనుకుంటాను వైర్లు రాసిన దాంట్లో ఉన్న వివరాలు నేను చెప్పాను అయితే ప్రత్యామ్నాయ ప్రభుత్వం ఎలా వస్తుంది గతంలో యునైటెడ్ ఫ్రంట్ నిలబడలేదు కదా లేకపోతే నేషనల్ ఫ్రంట్ నిలబడలేదు కదా అని చాలామంది అవహేళన చేస్తుంటారు నేను రెండు చాలాసార్లు చెప్పా ఎక్కువ మంది అంతగా పరిశీలించారు దీన్ని రెండుసార్లు ఆ ప్రభుత్వాలను కాంగ్రెస్ పార్టీ పడగొట్టింది బీజేపీ కూడా చేతులు కలిపింది నేషనల్ ఫ్రంట్ను బీజేపీ పడగొడుతుంటే కాంగ్రెస్ చేతులు కలిపింది యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పడగొడుతుంటే బీజేపీ చేతులు కలిపింది ఇది ఇది ఆ రెండు పార్టీల పరిస్థితి అప్పుడు ఇప్పటికి వచ్చేసరికి మోదీ హయాంలో రెండుసార్లు వాళ్ళు పూర్తి మెజారిటీతో గెలిచిన తర్వాత కాంగ్రెస్ బలహీనమైపోయి యాభై స్థానాలను నలభై స్థానాలకు పడిపోయాక కాంగ్రెస్ ఇంకా అంత ఏకపక్షంగా వ్యవహరించదు అని అనుకోవాలి చూ చూడాలైనా అయితే ప్రత్యామ్నాయ ప్రభుత్వం ఏర్పడడానికి ఉన్న అవకాశాలు ఏంటి అన్నప్పుడు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య చాలా ఆసక్తికరమైన మాటలు చెప్పాడు ప్రభుత్వం ఏర్పాటు చేసే పరిస్థితి అబ్జల్యూట్ మెజార్టీ సంపూర్ణ ఆధిక్యత బీజేపీకి రాదు అని ఆయన తేల్చి చెప్పాడు తేల్చి చెప్పేశాడు తనకున్న అనుభవంతో కానీ వేరే ప్రభుత్వానికి సమాంతర ప్రభుత్వం ప్రత్యామ్నాయ ప్రభుత్వానికి ఉందా అంటే ఉంది కొన్ని కొత్త సూచనలు చేశాడు నవీన్ పట్నాయక్ లాంటి వాళ్ళు కూడా ఇందులో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది మమతా బెనర్జీ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అని సిద్ధరామయ్య చెప్తున్నారు ఒక ముఖ్యమంత్రిగా ఆయనకు బహుశా ఉన్న సమాచారంతో ఆయన ఈ మాటలు చెప్తున్నాడు అనుకోవాలి గతంలో కూడా ప్రత్యామ్నాయ ప్రభుత్వాలు అలాగే ఏర్పడ్డాయి కదా వైసీపీ నాయకులు లేకపోతే కొంతమంది అందులో ఉన్న లౌకికవాదులు చెప్పే ప్రకారం స ప్రత్యామ్నాయ ప్రభుత్వం ఏర్పడే అవకాశమే వస్తే వైసీపీ కూడా బలపరుస్తుంది వాళ్ళు బీజేపీని అవసరార్థం బలపరచడమే తప్ప వాళ్ళేమి దానికి ఎన్డీఏ ఫిలాసఫీకి ఏమి కట్టుబడిన వాళ్ళు కాదు మాది కేంద్ర రాష్ట్రాలకు సంబంధం అనే మటుకే వాళ్ళు చెప్తూ ఉంటారు కాబట్టి సమాంతర ప్రభుత్వం ఏర్పడితే జగన్ అయితే మొదట్లో మేము కాంగ్రెస్ యూపీఏతోనే ఉంటామని కూడా అనేవాడు ప్రతిపక్ష నాయకుడు కాకము తర్వాత అదంతా మారింది అనుకోండి కాబట్టి ఒక సమాంతర ప్రభుత్వం ఏర్పడుతుంది దీనికి ఆధిక్యత కూడా వస్తుంది అప్పుడు బీజేపీలో ఉన్న కొంతమంది కూడా బయటకు వస్తారు నవీన్ పట్నాయక్ లాంటి వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ప్రయత్నించి కూడా పొత్తు కుదుర్చుకోలేదు జగన్ కూడా కుదుర్చుకోలేదు ఆ మాటకు వస్తే లోబడి ఉంటాడు ఏపీ సిపిఎం నాయకులు అంటున్నాడుగా పొత్తు పార్టీలు తొత్తు పార్టీలు అని అది నిజమే కానీ ఈ పాలక పార్టీలు ఎప్పుడు ఎవరి వైపు ఎలా ఉంటాయి ఎంతవరకు ఉంటాయనేది మనం చెప్పలేము జో వాటికి వాటికేమంత శాశ్వతత్వం ఉంటుంది నితీష్ కుమార్ ఎన్నిసార్లు మారాడు కాబట్టి కేంద్రంలో ఉన్నదానికి ప్రత్యామ్నాయ ప్రభుత్వం రావటం అన్నది ఒక పాజిబులిటీ ఒక అవకాశం ఉంది అప్పుడు ఇటు అటు దిశలు మారే ఒక అవకాశం కూడా ఉంటుంది ఉత్తరప్రదేశ్లో కనుక కాంగ్రెస్ సమాజ్వాదీ పార్టీ పొత్తు ఫలించి బీజేపీ అరవై రెండు స్థానాలు తెచ్చుకోలేకపోతే బీహార్లో కనీసం సగానికి సగంగా చీలిపోతే బెంగాల్ మహారాష్ట్రలో ఎట్లాగో పూర్తిగా రావు నాలుగు హిందీ రాష్ట్రాల్లో కాంగ్రెస్ కనీసంగా నిలదొక్కున్నా సరే బీజేపీకి వచ్చే స్థానాలు తగ్గిపోతాయి కాబట్టి గతంలో రెండుసార్లు కూడా పోస్ట్ పోల్ అరేంజ్మెంట్స్లో అలయన్స్లోనే ప్రత్యామ్నాయ ప్రభుత్వాలు వచ్చాయి వాటిని పడగొట్టింది కాంగ్రెస్ అనాలోచితంగా బీజేపీతో కలిసి ఇప్పుడు ఆ పని చేయకపోవచ్చు కాబట్టి కేంద్రంలో ప్రత్యామ్నాయ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంది వస్తుంది నేను ఇప్పుడు చెప్పట్లేదు అవకాశం ఉంటుంది ప్రజాస్వామ్యంలో అది సాధ్యం బలమైన ప్రాంతీయ పార్టీలు కూడా ఉన్నాయి కాబట్టి వాటిలో ఎక్కువ భాగం లౌకిక పార్టీలు కాబట్టి